చూడండి మన పిల్లలు ఎంత బాగా వచ్చి మేస్తున్నాయో ఈ శనగ చెత్త. ఈ శనగ చెత్త నిన్న నైట్ అయితే మనం తోలిచ్చామన్నమాట. సో ఆ మేకను చూడండి ఎలా పైకి ఎక్కి మేస్తున్నాయో. ఈ మేకలు అంటేనే అంతే అనుకోండి. ఇవి కూడా మొత్తం కింద సైడ్ అంతా పడిపోయింది. ఒక షార్ట్ వీడియో చేస్తున్నాను, అది కూడా చూడండి. ఈ సైడ్ అంతా పడిపోయి ఉన్న దాన్ని మొత్తం మేము లాగైతే పైన వేసామన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో వామ్ అయితే. ఇది మేమైతే ఉదయాన్నే 9 గంటలకి ఇప్పేసి పిల్లల్ని మధ్యాహ్నం 12 గంటలకల్లా తీసుకొచ్చేసి ఇట్లాగా 1-2 గంటల వరకు ఇలా తోలేస్తాం అనమాట. మా అమ్మ చూడండి వీడియోలో కనపడకూడదు ఎలా వస్తుంది. ఇదనమాట మేము చేసే పని. సో ఈ ఎండాకాలం అయితే ఇదే బెస్ట్ అనమాట. ఈ శనగ చెత్త తినడం వల్ల ఎంత బెస్ట్ అంటే అది చాలా బలం అనమాట వాటికి. ఎందుకంటే మనం పచ్చి మేత ఎంత మేపినా కానీ వాటి కడుపులో ఉంటుంది, టాయిలెట్ రూపంలోనో లేకపోతే వేస్ట్ రూపంలో పోద్ది. కానీ ఈ శనగ చెత్త అనేది చాలా బలం అనమాట పిల్లలు తినడం వల్ల. డీవార్మింగ్ చేసే తర్వాత పిల్లలు అయితే పర్లేదు. దాని తర్వాత నిన్న మనం కొంచెం జలుబులు దగ్గులు కొంచెం ఉన్నాయనేసి పిల్లలకి ఒక మందు అయితే తెచ్చిపోసాము, ఓరల్ సొల్యూషన్ అనేసి. చూడొచ్చు మీరు కూడా ఎంత బాగా తింటున్నాయో. చాలా బాగా వస్తాయి పిల్లలు తింటే మాత్రం. మీరు చూడండి ఏ పిల్లలు ఒక నెల తర్వాత మళ్ళీ నేను తీసి పెడతాను, ఎంత తేడా ఉంటుందో చూడండి. ఈ చెత్త అయితే మనం నార్మల్గా మిషన్ కాడిచ్చిన చెత్త కాదు ఇది. చూడండి ఇది కూడా ఎంత బాగా వచ్చి వాటర్ తాగుతుంది ఇక్కడ. ఇట్లాగా వాటర్ ఫుడ్ వాటర్ ఫుడ్, ఇంకేం అవసరం లేదు. మనం జస్ట్ ఇలా కూర్చోంటే సరిపోద్ది. ఇలాగా ఈ చెత్త మొత్తం వేసింది నేనే, వీళ్ళు కాదు.
పై కొట్టింది నేను.
ఈ చెత్త గురించి చెప్పాలంటే మనం మిషన్ కాడిచ్చిన చెత్త అయితే ఇవి ఇంత బాగా తినమన్నమాట. ఇవి గింజలు పెరుగుతారు చేతులతోటి. ఇవి మాకు ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరం సంగం అని ఉంది. ఆ సంగం దగ్గర ఏంటంటే పెన్నా రివర్ ఉంటుంది కదా, ఆ పెన్నా రివర్ గట్ల మీద వేస్తారనమాట ఇదంతా. అంటే మొత్తం ఇసుక దెబ్బల్లా ఉంటుంది, ఆ ఇసుక దెబ్బల మీద వేస్తారు. వాళ్ళు పెరుక్కోవడానికి కూడా కొంచెం బాగుంటుంది అనమాట. ఈ కాయల్ని ఏం చేస్తారంటే వాళ్ళు గింజలకు వాడతారనమాట. ఇవన్నీ మంచి క్వాలిటీ కాయలు కాబట్టి చేతితో పెరుగుతారు. అదే మిషన్కి వేస్తే ఇవి అంత క్వాలిటీగా రావు, అందుకనేసి ఇట్లా ఉంటుంది అనమాట. ఈ మామూలు మిషన్ కొట్టే చెత్త అయితే మనకి పక్కనే దొరికేస్తుంది అనమాట. అదైతే మనకి జస్ట్ ఒక 3000లోనే వచ్చేస్తుంది. కానీ అవంత బాగా తినవు, వేస్టేజ్ చేస్తాయి, మన శ్రమ తప్పనిచ్చి ఏం ఉండదు. ఇవనుకో మంచిగా అసలు పోగు కూడా పోనీయకుండా మొత్తం తినేస్తాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించాలనుకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మనం పోయినసారి తోలిన చెత్త. ఇదంతా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇదంతా అడుగుది అనమాట. ఇంకా ఇదంతా ఏంటంటే కొంచెం అవి పెంట వచ్చా ఇవన్నీ పోసేసి ఇట్లా అయిపోయింది అనమాట ఇదంతా. సో ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి మీరు కూడా ఎంత బాగా తిన్నాయో. అవి మన 70 పొట్టేళ్ళు ఉన్నప్పుడు ఇది దోలిచ్చామన్నమాట. ఇదైతే అప్పుడు మనం మంచి ఎండాకాలంలో దోలిచ్చాం. అప్పుడు మన కాస్ట్ అయితే 16,000 పడింది. ఇది కాస్ట్ అయితే మనకి నిన్న నైట్ దోలిచ్చాం, ఇదైతే మనకి 13,000 పడింది అనమాట. చూడొచ్చు మీరు కూడా, చాలా బలం ఇది. మీ పొట్టేడు పిల్లలు ఎంత పచ్చి మేతన్నా మేపండి, కానీ ఇట్లాగా ఎండు మేత అయితే ఖచ్చితంగా ఉండాలి. మేకలు, పొట్టేళ్ళు, గొర్రెలు అన్నీ తింటాయి అన్నమాట. మీరు ఇట్లాగ తోలించుకోవాలి చేసుకోవాలనుకుంటే మాత్రం ఇట్లాగ చెట్టు కింద తోలించుకోండి. చెట్టు కింద తోలించుకుంటే ప్రశాంతంగా చూడొచ్చు మీరు కూడా నీడలో ఎంత బాగా మేస్తున్నాయో. వీటిలో బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయి. సో మీ సైడ్ చెత్త కాస్ట్ ఎంత పడుతుంది అనేసి కామెంట్ అయితే చేయండి. సో కొన్ని పిల్లలు తినేసి వెళ్ళిపోయాయి అనమాట, అక్కడికి వెళ్తూ ఉన్నాయి. కొన్ని పిల్లలు ఆకలైన తింటూ ఉంటాయి. కొన్ని ఏమంటే అటు సైడ్ కొంచెం ఎండగా ఉంది, అందుకనేసి ఆ ఎండ తట్టుకోలేక కొన్ని పిల్లలు వెళ్ళిపోయాయి. కొన్ని అయితే ఇక్కడ కొంచెం నీడగా ఉంది కదా, బాగా మేస్తాయి అనమాట. చల్ల చల్లగా ఇలాగా చేయడం వల్ల మనకైతే చాలానే లాభం ఉండదు అనమాట. వీడియో నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.